ముదివర్తిపాలెం గ్రామంలోని ముదివర్తి అందరికీ నమస్కారం. ఈ రోజున విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలోని ఇసుక రీచ్లో రావడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇమాం బాషా గారు ఆ రోజున ఇక్కడ అక్రమ తవ్వకాలు జరుగుతుంటే ఆయన్ని పంపించి ఇక్కడ అడ్డుకుంటే ఆయనని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అలానే మేము కూడా ఎన్నోసార్లు వచ్చి ఇక్కడ జరుగుతున్న అక్రమ ఇసుక తవ్వకాల గురించి ఎన్నోసార్లు ప్రభుత్వ దృష్టికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి, మైనింగ్ డిపార్ట్మెంట్ దృష్టికి, అలానే కలెక్టర్ గారి దృష్టికి కూడా ఎన్నోసార్లు వెళ్ళింది. కానీ ఇప్పటి వరకు కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడం జరగలేదు. ఇవాళ ఇక్కడ చూస్తే అక్కడ ఎత్తు చూడండి, అక్కడ దిబ్బ ఎత్తు చూడండి, తాటాకు దిబ్బ, తాటా దిబ్బ అని అనేవాళ్ళు దాన్ని, తాటి చెట్ల దిబ్బ. ఆ దిబ్బ హైట్లో ఉండేది ఈ రీచ్. దాన్ని ఇష్టానుసారం తవ్వేశారు. దాదాపు ఇప్పుడు దాని మీద ఆ దిబ్బతో ఆ దిబ్బ మీద పోలిస్తే పదిహేను అడుగుల లోతున ఇసుకని వాళ్ళు తవ్వేయడం జరిగింది. ఈ ఇసుకని ఎంత తవ్వారో అని ఎస్టిమేట్ చేస్తే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పైన ఇక్కడ ఇసుకని దోచుకొని తీసుకెళ్లారు. ఇది ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుందంటే ఇవాళ ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్పింది ఇది ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అందువల్ల మేము ఎన్నిసార్లు పోలీసు కంప్లైంట్ చేసినా, ఎన్నిసార్లు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసినా, ఎన్నిసార్లు సెబ్కి కంప్లైంట్ చేసినా ఎవరు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవట్లేదు. ఇది ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రతి నెల ఈ రీచ్ నుంచి, ముదివర్తి రీచ్ నుంచి ఇక్కడ నుంచి అరవై లక్షల రూపాయలు ప్రతి నెల ఆయనకి ఆయనకు ముట్టుతుంది. అందువల్ల దీని మీద ఆయన పట్టి పట్టనట్టు, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. ఆయన దృష్టికి ఇప్పటికే నాలుగైదు సార్లు మేము తీసుకురావడం జరిగింది. ఆయన కూడా ఆయనలో ఎటువంటి చలనం లేదు. ధనదాహానికి అలవాటు పడిన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఇవాళ ఈ రీచే కాదు, మన నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది రీచ్ల మీద ఆయన కనుబడి ఇవాళ ఆయన ఒక దందాన్ని నిర్వహిస్తున్నాడు. ఇసుక దందాన్ని, ఒక పక్కన గ్రావెల్ దందాన్ని నిర్వహిస్తున్నాడు, ఇంకో పక్కన ఇసుక ధర్నా నిర్వహిస్తున్నాడు, ఆల్కహాల్ ధర్నా నిర్వహిస్తున్నాడు, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నాడు. ఇవాళ గంజాయి కూడా మన నియోజకవర్గంలో దొరుకుతుందంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఇవాళ మన నియోజకవర్గం ఉందో ఇవాళ మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఇది మా ప్రయత్నం దేనికంటే ఇవాళ మన నియోజకవర్గంలో జరుగుతున్న దందాల గురించి మీకు తెలియాలి. ఇవాళ ఎంత సంపద మన మన నియోజకవర్గ సంపద దోపిడీకి గురైంది. గతంలో ఇక్కడ టిప్పులు పెట్టనీయకుండా ఇక్కడ మన గ్రామస్తులే పన్ను ఇక్కడ వచ్చి వాళ్ళ చేతి పనులతో ఇవాళ అన్ని కూడా లోడింగ్ జరిగాయి. అయితే ఇవాళ అన్ని కూడా పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టారు. ఈ వీటికి పర్మిషన్ లేదు. ఇవాళ ఇక్కడికి వచ్చి పేపర్లు అడిగితే ఈ హిటాచి బండికి పేపర్ లేవు. అలానే వీళ్ళు ఈ టిప్పర్ బండ్లు చూస్తే నిన్న డీటెయిల్స్ ఉంటుంది, వాళ్ళు ఇవాళ ఇవాళ తీసుకెళ్తున్నారు ఆ బండ్లు. ఎవడిచ్చాడయ్యా అంటే అక్కడ ఏదో స్లిప్ రాసిస్తున్నారంట. ఇంకో బండి చూస్తే హౌసింగ్ సైట్ కి తీసుకెళ్తున్నారంట. వేగూరులో అసలు హౌసింగ్ సైట్లే కట్టట్లేదు. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి కాలనీ లేదు. ఆ కాలనీకి ఇక్కడి నుంచి జీరో వాల్యూ మీద తీసుకెళ్లి నిన్న డేట్ మీద నిన్న ఒక ఐదు ఆరు టిప్పర్లు తీసుకెళ్లారు, ఇవాళ ఇంకొక ఐదు ఆరు తీసుకెళ్లారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఎంత ధనం ఇక్కడి నుంచి అక్రమంగా తవ్వకాలు జరిపి తీసుకెళ్తున్నారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ ఏదైతే జరిగిన దోపిడీ ఉందో దీన్ని గూగుల్ మ్యాప్ ద్వారా మేము ఎంత తవ్వకాలకి పర్మిషన్ ఇచ్చారు, ఏ కోఆర్డినేట్లో ఇచ్చారు, ఎక్కడ అక్రమ తవ్వకాలు జరిపారో వీటన్నింటినీ డేటాను బయటికి తీస్తాం. రానున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర నుంచి కక్కిస్తాము. ప్రతి రూపాయి కక్కించి ఈ ఈ రాష్ట్ర సంపదకి అలానే మా ముదివర్తి గ్రామ అభివృద్ధికి ఈ డబ్బులంతా కూడా ఖర్చు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనైనా అధికారులు రానున్న ఇరవై రోజులు మాత్రమే అధికారంలో ఉండబోతున్నారు ఈ అధికార పార్టీ వాళ్ళు. రేపు మీరు బాధ్యులు అవుతారు. ఇక్కడ జరిగిన అంత అక్రమ దోపిడీకి మీరు బాధ్యులు అవుతారు. ఇప్పటికైనా మీరు మేల్కొని ఇక్కడ జరుగుతున్న అక్రమ దందాకి కారణాలు ఎవరు, ఎవరి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది, ఈ డబ్బు ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఎవరు దీన్ని నిర్వహిస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అడ్మినిస్ట్రేషన్ ఇవాళతో ఆగదు, రానున్న రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున చేస్తాం. ఇది ఆగేదాకా చేస్తాం. మా డబ్బు ఏదైతే కోవూరు నియోజకవర్గ డబ్బు ఏదైతే ఉందో ప్రతి రూపాయి మా నియోజకవర్గానికే ఖర్చు పెట్టేలాగా రానున్న రోజుల్లో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.